Pakistan army chief Asim Munir మరోసారి తన చీప్ బుద్ధిని బయటపెట్టుకున్నాడు. యుద్ధం టైంలో అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించే వారికి ఇచ్చే రెండో అత్యున్నత సైనిక పురస్కారం హిలాల్ ఈ జురాత్ను తనకు తానే ప్రకటించుకుని తీసేసుకున్నాడు. ఇది భారతదేశంలోని మహావీర్ చక్ర అవార్డుతో సమానం. భారత్తో రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్లో తాను అత్యంత ధైర్య సాహసాలతో పోరాడానంటూ ఈ అవార్డును పొందాడు. పాక్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ అవార్డును అందుకున్నాడు. అలాగే భారత్తో జరిగిన యుద్ధానికి తానే లీడర్షిప్ వహించానని చెప్పుకుంటున్న ప్రధాని షాబాజ్ షరీఫ్ అత్యున్నత పురస్కారం నిషాన్ ఈ ఇమ్తియాజ్ ప్రకటించేసుకుని తనకు తానే అందుకున్నాడు. అంతేకాదు, ఓ సైనికుడికి S-400ను ధ్వంసం చేశాడని అవార్డు ఇచ్చింది. అయితే మన ఇండియాలో ఒక్క S-400 కూడా ధ్వంసం కాలేదు. ఆయనతో పాటు ఆ దేశంలోని అగ్ర రాజకీయ సైనిక అధికారులు తమకు తామే పురస్కారాలు ప్రకటించుకుని తీసేసుకున్నారు. దీన్ని బట్టి చూసుకుంటే పాకిస్తాన్ ఎంత జోక్ నేషనో మనకు అర్థమవుతుంది.